రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ జూపల్లి కృష్ణారావు గారి సొంత గ్రామం ఇది. గడిచిన ముప్పై సంవత్సరాలుగా జూపల్లి కృష్ణారావు గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా అనేక పర్యాయాలు సేవలు అందించే ప్రయత్నం చేసినారు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రోజు మేము సర్పంచ్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మేము పెద్దదడ గ్రామానికి రావడం జరిగింది. అయితే మేము ఇంటింటికి తిరిగే క్రమంలో నిర్మలక్క చెప్తా ఉంది, వాళ్ళకి ఇంటికి రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది సార్, కనీసం రోడ్లే లేదు మాకు. అంటే ఏందమ్మా మరి మీ కనీసము ఎమ్మెల్యే గారి దృష్టికి, జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి తీసుకెళ్లారా అంటే, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా మాకు ఇరవై సంవత్సరాలు అవుతుంది, కనీసము ఈ దారి పొడున రోడ్డు వేస్తారని చెప్పి చెప్పినారు. చూడండి ఒక్కసారి మీరు, మంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గంలో వారి సొంత గ్రామంలో రోడ్ల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్న ప్రజాపాలన ఎట్లా ఉందో రాష్ట్రంలో మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి పెద్దదగడ గ్రామ ప్రజలందరికీ మా విజ్ఞప్తి, ఊరు బాగోగులు చూసుకోవాలి అంటే మీ తరఫున ప్రశ్నించే గొంతుక గొంది నిరంజన్ రెడ్డి గారిని గెలిపిస్తేనే రేపటి నాడు ప్రశ్నించే అభ్యర్థి అవుతాడు, ప్రశ్నించే గొంతుకైతాడు. సర్పంచ్ గెలిచిన తర్వాత అనేక పనులు ప్రజల మధ్యలో ఉంటూ, స్థానికంగా ఉంటూ పని చేసి కొట్లాడి చూపిస్తారని చెప్పి తెలియజేస్తూ గౌరవ జూపల్లి కృష్ణారావు గారికి మనస్ఫూర్తి ఒక విజ్ఞప్తి, దయచేసి సర్పంచ్ ఎన్నికల్లో ఇప్పుడు మోడల్ గ్రామ పంచాయతీగా మీరు చేసి చూపిస్తామని చెప్తా ఉన్నారు కదా, కృష్ణారావు గారు ఇరవై సంవత్సరాలు అవుతుంది, కనీసం సీసీ రోడ్ల